జల్దీనే అత్తాన్న కాబట్టి జప్పున్నే వచ్చేసిన. చలో ఇక కడమ వార్తలన్నీ కూడా వరుస పెట్టి చెప్తా పాండ్రి. తాగుబోతు మా మామకు తన్నే అత్త దొరికింది. వీళ్ళిద్దరు లొల్లులు చేయబట్టి నడిమిట్ల నేను నరకం చూస్తున్నా. అరే వాళ్ళ లొల్లి వాళ్ళు తన్నుకున్నారు, తిట్టుకున్నారు, కొట్టుకున్నారు, నాకెందుకులే అనుకుంటే అత్తతో లొల్లి పెట్టుకున్న ప్రతిసారి అలిగి ఏడుకో పోతాడు మా మామ. మరి ఆయన అట్లా పోతే ఇడ వార్తలు ఇవ్వలు దేవాలే, నేనేం చెప్పాలి? అసలే రాత్రి మా అత్త రోకలు బండ తిరిగేసింది, ఏడున్నాడు కదా ఈయనే.
పడ్డానండి ప్రేమలో మరి అది దూరంగా ఉంది ఇది.
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది లేది. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది లేది.
హోర్ని అవ్వ, గట్టిగా గాలొస్తే పాడేటట్టున్నాడు ముసలోడెవడో. ప్రేమలో పడ్డా అనుకుంటా ఎగురుతుండు. ఏం పోయే కాలం వచ్చింది నాకు? ఓ ముసలోడా, ఏందా ఎగురుడు పోరంతిరంగా?
ఆవో ఏంది పిల్ల అట్లా మాట్లాడతావు? I'm young, you know, just 93 years old, 93 years old అంతే.
మరి 93 ఇయర్స్ ఉన్నోనివి 90 వేసి పండుకోక ప్రేమలో పడ్డా బురదలో పడ్డా అనుకుంటా డ్యాన్స్ చేయబడుతుంది. నీ డ్యాన్స్ చేసే వయసా?
పిల్ల చక్కగా మాట్లాడు. నువ్వు నన్ను ఎన్నన్నా పర్వాలేదు, నేనేం ఫీల్ కాను. కానీ నా ప్రేమనేమన్నంటే అమ్మ కొట్టి చంపుతా.
అబ్బా ఛీ, ప్రేమ గుడ్డిదంటే ఏమో అనుకున్నా గానీ ముసల్దాన్ని కూడా ఇప్పుడే తెలిసింది. సరే గాని మా మామ కనబడ్డా నీకేమన్నా? జాడ చెప్తావు అని పలకరించిన.
ఓసే ఎడ్డి మొఖం ఎంకాయమ్మ, ఈ కంటికి అందమైన అమ్మాయిలు తప్ప ఎవరు పడితే వాళ్ళు కనపడరే, కనపడరు.
దేవుడా
నేను లవ్వుల పడ్డదే.
ముసలుడే గాని మహానుభావుడు.
ఆ ముసలోనికి దసరా దోతి అన్నట్టు అద్దాలు పెడితే గాని కళ్ళు కనబడేటట్టు లేవు. ఏమో అమ్మాయిలు కావాలన్నట్టు అమ్మాయిలు కొవ్వు బగ్గెక్కినట్టుంది.
ఓ పిల్ల, నీళ్ళ నువ్వే ఏమో కులుక్కోబడుతుందే తిరుగుతానుండే. ఇక నీ మామ నేను ఎతికి పెట్టుడు కాదు, కానీ నువ్వే నాకు ఒక మంచి ఈడు తోడైనా పిల్లని ఎతికి పెట్టినావు అనుకో, మంచిగా చూసుకుంటా, పూలల్లో పెట్టి మురిపంగా చూసుకుంటా. నీకు కమిషన్ కూడా ఇస్తానే, ఏమనుకోకు.
దేవుడా.
అవ్వా అవ్వా, ఇంకో వారం అయితే నీ మెడల్నే పూలదండేసే కాలం వచ్చేటట్టున్నది. ఇంకా నువ్వు పెళ్లి చేసుకుంటావా? అయినా ఇప్పటి వరకు నీకు పెళ్లి కాలేదా ముసలోడా?
ఓసే, నాకు 4 పెళ్ళిళ్ళు అయినాయే. నాలుగోది మొన్ననే డివోర్స్ అయింది. ఐదో పెళ్లి చేసుకుందామని తమన్నా లాంటి అందమైన పిల్లలు చేసుకుంటే లవ్ ప్రపోజ్ చేసినప్పుడు బ్రేకప్ అయ్యింది. అందుకే ఐదవ పెళ్లి చేసుకుందామని ఆత్రమే, నీకేం తెలుసు?
వామ్మో, ముసలోడు ఏమో అనుకున్నా మస్తు హుషారుగానే ఉన్నాడు. ఓ తాత, సిగ్గులేదా కొంచెమన్నా? 5 పెళ్లిళ్ళు చేసుకుంటావా? అయినా ఈ వయసులో పెళ్లి చేసుకుని ఏం చేస్తావు?
ఓ ఎడ్డి నా పిల్ల, ఈ వయస్సు నీకు తెలియదే, ఒంటరిగా ఉండలేకపోతుంది, ఫోను కోరుకుంటుంది. అందుకే అనుష్క లాంటి అందం, మన ఇలియానా లాంటి నడుము, కత్రిన లాంటి కై పెక్కించే కత్తి లాంటి ఫిగర్ ఉంటే కావాలని మనసు ఆరాట పడుతుంది. నీకెక్కడన్నా తారస పడితే చెప్పు, టెన్షన్ పెట్టుకోకు, కమిషన్ ఇస్తా, నీకు ఒక తులం బంగారం ఫ్రీగా ఇస్తానే. మోకాళ్ళు నొత్తాని ఎర్ర కూర్చొని మాట్లాడుతా అమ్మతోడు.
ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో చించేసి ఉంటారు సార్.
శిషి శిషి, నీ బంగారం వద్దు ఏమద్దు, నీ ముసలోడు బగ్గ బలిసిండు.
శిషి, ఈ చిన్నోళ్ళు ఉన్నారే, మా పెద్దోళ్ళ ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోరు. ఏంటే పిల్ల నువ్వు అనేది? అంటే ముసలోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవద్దా, ముసలోళ్ళు ప్రేమించుకోవద్దా, ముసలోళ్ళకు పిల్లలు రారానే?
ఓరి ముసలోడా, అడుగు తీసే అడుగేయలేవు, నువ్వు ఇంకేడు అడుగులేస్తావా?
నచ్చిన పిల్ల కోసం ఏడడుగులేందే, యాడికైనా పోతానే. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే. అమ్మో,
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే వల్లరి.
ఓరి దేవుడా, నాకేంది అల్లరి. ఈ 93 ఏళ్ళ ముసలోనికి 5వ పెళ్లి కావాలన్నట. అసలే మన దగ్గర పెళ్లి కాని ప్రసాదులకు ఒక్క పిల్లే దొరుకుతలేదంటే ఈ ముసలోనికి 5వ పెళ్లి కావాలన్నట. శిషి, ఈయనెక్కడ దొరికిండు నాకు? అన్నట్టు తాత, ఆ 5వ లగ్గం చేసుకుని విడాకులైతే 6వ లగ్గం కూడా చేసుకుంటావా?
ట్రై చేద్దామే పిల్ల.
తప్పే ఉన్నది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
బోర్ని ఏషాలో సచ్చేదాకా పెళ్ళిళ్ళు చేసుకునేటట్టే ఉన్నాడు కదా ఈ ముసలోడు. ఇట్లా కాదు కానీ ఈ ముసలోనికి ఖచ్చితంగా నేనే లగ్గం చేస్తా. కాకపోతే ఆయన అనుకునే లగ్గం కాదు, చింతబరిగే లగ్గం.
అమ్మ కోడలా, నిజం అనుకున్నావా?
మామా నువ్వా?
నేనే కోడలా, ఎట్లున్నది నా పర్ఫార్మెన్స్?
ఏంది కథలు పడుతున్నావా? అత్తుండగా నీకు ఇంకో పిల్ల కావాలనా? అయినా 4 పిల్లలు ఎప్పుడు చేసుకున్నావు? అత్తకు తెలుసా ఈ ముచ్చట?
ఏ ఊక కోడలా, నీ అత్తందంగా నేనెందుకు చేసుకుంటా లగ్గం? ఏదో గమ్మత్తుకున్నదని ఏషం కట్టినా.
షీ, అదేం గమ్మతి, గలీజ్ గమ్మతి. నడు మామా, ఏం నచ్చలే నాకు నువ్వు ఇట్లా చేసుడు.
అరే ఉత్తగా పని పాటలేని ముచ్చట ముంగటేసుకున్నా అనుకుంటున్నావా కోడలా? వార్త చెప్పనికనే నేను గీ ఏషం కట్టినా. ఇప్పుడు నీకు రూపట్టు మార్చుకోననే గీన తెలుసా? ఈయన ప్రపంచంలోనే రారాజు, ఈయనది ఆస్ట్రేలియా, కాకపోతే అమెరికాలో సెట్ అయ్యిండు. అయితే ఈయనకు 2022లో నాలుగో భార్యతో ఇడుపు కాగితాలు అయినాయి. ఇక పిల్ల మిడిచింది కదా, నేను ఒంటరి పక్షిని కదా, నాకేం కాదని చెప్పి పిల్లం జోలికి పోకుండా ఉండలేదు. మళ్ళీ ఒక తోడు కోసమని ఎలైనా జుకోవా అనే 67 ఏళ్ల బామ్మను లవ్ ఆడి పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అవుతున్నది.
అవ్వా, ఈ వయసులో 5వ పెళ్ళా? అసలు ఆమె ఎట్లా ఒప్పుకున్నది?
నీకు అసలు సీక్రెట్ ఒకటి చెప్పనా? అసలు ఈయనను పెళ్లికి ఒప్పించింది ఎవరు అనుకుంటున్నావు? ఈయన మూడో భార్యనేనట.
అమ్మ బాబోయ్, ట్విస్ట్ మామూలుగా లేదు కదా మామ. విడాకులైన ఈయనకు ఇంకో భార్యను చూసిందంటే ఆమె మామూలుది కాదు, మహానుభావురాలు.
అందుకే కోడలా ఈ వార్త చెప్దామని ఈ ఏజం కట్టిన. ఆ ముసలిని గెట్టపోయాము కానీ వంగి వంగి నిజంగానే అమ్మతో నడుము నొత్తాంది.
ఆ అంతా మంచిగానే ఉన్నది కానీ ఆ ఏషం తీసిపో, లేదంటే ఇంట్లో పోయినాక అత్త గుర్తుపట్టక నిన్ను 4 జరిచిందంటే మళ్ళీ లేవ్వని కూడా లేవ్వవు.
అమ్మో ఇది కూడా కరెక్టే కోడలా, నేను వస్తానబ్బా.
అబ్బా, వార్తలు చెప్పి చెప్పి తలకాయ నొత్తున్నదుల్లా. జరా చాయ్ బుట్టు తాగత్తా, మీరు కూడా తాగిరండి.